నమస్తే, welcome back to Kiran T V. ప్రస్తుతం మనతో పాటు కిరణ్ పోల్దాస్ గారు, సీనియర్ జర్నలిస్ట్ ఉన్నారు. అగైన్ నేను మళ్ళీ లిస్ట్ ఆఫ్ డౌట్స్తో వచ్చేసాను. సో నేను క్వశ్చన్స్ అడుగుతూ ఉంటాను, కిరణ్ గారు ఆన్సర్ చెప్తూ ఉంటారు. సో ఫస్ట్ నిన్న జరిగిన ఇష్యూ గురించి నేను అడగాలనుకుంటున్నాను. జగన్ గారు తిరుపతిలోకి రాకపోవడానికి, ఆయనకి ఎంట్రీ ఇవ్వకపోవడానికి ప్రధానమైన కారణం ఏంటి?
ఆయనకి ప్రధానమైన కారణం తిరుమల వెంకటేశ్వరుడి మీద నాకు విశ్వాసం ఉంది అని చెప్పటానికి ఆయన అహం అడ్డొచ్చింది, అందుకే రాలేదు. One word answer, ఒకే సెంటెన్స్.
అలా వన్ వర్డ్ ఆన్సర్స్ ఇవ్వకండి, ఫుల్ క్లారిటీతో చెప్పండి. ఎందుకంటే మా జగన్ గారు నిన్న ప్రెస్ మీట్లో మా తండ్రి గారు కూడా ఎన్నోసార్లు వస్త్రాలు ఇచ్చారు, నేను నా నేను సీఎంగా ఉన్నప్పుడు కూడా ఇచ్చాను, అప్పుడు లేని ప్రాబ్లం ఇప్పుడు ఎందుకు వచ్చింది, నా మతం ఏంటో తెలీదా ముందు నుంచి అని అనేసి అడిగారు. దానికి ఆన్సర్ చెప్పండి మీరు ఇప్పుడు.
అంటే ఆయన మతం అందరికీ తెలుసండి, క్రిస్టియానిటీ. ఆయనే చెప్పారు మరొక్కసారి, నేను బైబిల్లో చదువుకుంటాను, బైబిల్ నాలుగు గోడల మధ్య బైబిల్ నాలుగు గోడల మధ్య బైబిల్ చదువుకుంటాను, తర్వాత బయటకు వస్తే కనుక నాకు అన్ని మతాలు ఒక్కటే అని చెప్పారు.
నాలుగు గోడల మధ్యలో చదువుకుంటాను.
చాలా గొప్ప విషయం చెప్పారు ఆయన. నా మతం మానవత్వం అని చెప్పారు. చాలా గొప్పగా అనిపించింది, హ్యాపీ అది వినటానికి.
కానీ ఇది ఎక్కడో విన్నట్టుగా ఉంది, కాపీ పేస్ట్ లాగా అనిపిస్తుంది.
<laughs> ఆయన సొంతంగా ఏం చెప్పలేరులేండి. అయితే ఇక్కడ అందరికీ ఒక్కటే నేను చెప్పగలుగుతాను ప్రియాంక గారు, మొత్తం ఎపిసోడ్లో జగన్మోహన్ రెడ్డి గారు రెండు తప్పులు స్పష్టంగా చేశారు. మొట్టమొదటి తప్పు ఆయన చేసింది ఏంటంటే, ఈ కల్తీ జరగలేదు అని చెప్పే ప్రయత్నం చేశారు. ఈ ఇష్యూ ఎప్పుడైతే రేజ్ అయిందో, రేజ్ అవ్వంగానే మొట్టమొదట ఆయన ఆయన వంది మాగదులు, ఆయన ఛానలు చేసిన ప్రకటనలు ఏంటంటే, జూలై పన్నెండో తారీఖున మీరు టెస్ట్కి పంపించారు, ఇరవై మూడు రిజల్ట్ వచ్చింది. మరి ఏ ప్రభుత్వంలో జరిగింది ఇది? మీ ప్రభుత్వంలో కదా మీరు టెస్ట్కి పంపించింది, మీ ప్రభుత్వం మళ్ళీ మా మీద మా మీద ఎందుకు వేస్తారని చెప్పి చాలా తెలివిగా తప్పించుకునే ప్రయత్నం చేశారు. Number one mistake. ఎందుకు అంటే ఈ ప్రభుత్వంలో జరిగినా కానీ దానికి టెండర్లు ఇచ్చింది ఎవరు, ఆ సంస్థని ఏఆర్ డైరీస్ అనే సంస్థని ఫైనలైజ్ చేసింది ఎవరు? వాళ్ళే కదా, వాళ్ళ ప్రభుత్వమే కదా, వాళ్ళ ttd పా వాళ్ళు నియమించిన ttd పాలక మండలే కదా. మరి అటువంటిప్పుడు బాధ్యులు ఎవరు? వాళ్లే కదా. ఇంత చిన్న లాజిక్ మరిచి జనాన్ని పిచ్చోళ్ళని చేయటానికి ఈ ప్రభుత్వంలోనే వచ్చింది. మీకు గుర్తుందో లేదో, నేను కూడా ఒక వీడియో చేశా. అధికారంలోకి వచ్చాక పవర్ స్టార్ అనే మందు ఒకటి, బ్రాంది ఏదో ఒకటి వచ్చిందనమాట.
రాగానే జూన్ నాలుగున అధికారంలోకి వచ్చారు. జూన్ తొమ్మిదిన వాళ్ళ అఫీషియల్ సైట్స్ అండి, ఎవరో దారిడిపోయే దానయ్యో లేకపోతే బుర్రలేని సోషల్ మీడియాలో బుర్ర లేకుండా పోస్టులు పెడతారు, వాళ్ళు కాదు చేసింది. స్వయంగా సాక్షి మీడియా చెప్పింది అది. అలాగే వైఎస్ఆర్సీపీ అఫీషియల్ వెబ్సైట్లలో పెట్టింది, ఫేస్బుక్ ఖాతాల్లో పెట్టింది. ఏమని ఏమని పవర్ స్టార్ అనే pawan kalyan రాగానే పవర్ స్టార్ అనే మందు తెప్పించేశారు వీళ్ళు అప్పుడే, చూసారా అని చెప్పేసి.
చూసాను నేను కూడా.
మరి పిచ్చోళ్ళలారా, ఒక మందు తయారయ్యి చివరికి ఇక్కడికి రావాలంటే ఒక మూడు నెలలన్నా పడుతుంది కదా. అంటే మీ హయాంలో తయారీ వచ్చిందే కదా. అప్పటికి వీళ్ళు కనీసం ప్రమాణ స్వీకారం కూడా చేయలేదు. సో ఆ రకమైన ప్రజల్ని గొర్రెలు అనుకుంటారు వాళ్ళు, అనుకొని ఈ రకమైన ప్రచారాలు చేస్తుంటారు. నెంబర్ వన్ తప్పు అక్కడ చేశారా. నెంబర్ టూ తప్పు ఏం చేశారు? ఇది ఇప్పటి వరకు ప్రభుత్వం బయట పెట్టలేదు, ప్రభుత్వం బయట పెట్టలేదు. జూలై ఇరవై మూడు వస్తే మరి సెప్టెంబర్ ఇరవై దాకా ఏం చేస్తున్నారు, పంతొమ్మిది దాకా ఏం చేస్తున్నారని మళ్ళీ ఇంకోసారి ప్రశ్నించారు.
ఇంకో క్వశ్చన్స్ కూడా కొన్ని ఉన్నాయి. లైక్ ప్రాపర్ ఎవిడెన్సెస్ లేనిది సిబిఎన్ గారు అంటే ఏదో తొందరపడి అనౌన్స్ చేసేసారు, చెప్పారు. దానికి pawan kalyan గారు ఆ సిచ్యువేషన్ని లోపల లోపలే అయిపోయేదాన్ని బయటికి తీసుకొని వచ్చి చాలా రచ్చరచ్చ అయిపోతుంది కదా ఇప్పుడు అని అనేసి చాలా మంది క్వశ్చన్ కూడా ఇది. సో
అయితే నేను ఒక మాట చెప్తాను. ఆ రోజు చంద్రబాబు నాయుడు మాట్లాడుతూ పొరపాటున ఆయన అనేసాడు ఆ మాట. అనిన తర్వాత వాస్తవం చెప్పేశాడు, నిజం చెప్పేశాడు ఆయన. నిజం చెప్పిన తర్వాత దాని గురించి ఇంకా పెద్ద ఎత్తున ఇష్యూ అవుతుంది కదా. మామూలు విషయమా అండి? మీరు ఆలోచించండి.
డెఫినెట్గా ఇది చిన్న విషయం కాదు.
ఒక వెల్లుల్లిపాయ ఉల్లిపాయ కూడా తినని వాళ్ళు అనేకమైన కోట్ల మంది వెజిటేరియన్ ఫ్యామిలీస్ ఉంటాయి భారతదేశంలో. సనాతన ధర్మాన్ని పాటించే వాళ్ళు ఉంటారు. సో నాన్ వెజ్ తినేవాళ్ళు నాన్ వెజ్ తినేవాళ్ళు కూడా దేవుడి దగ్గరికి వెళ్ళేటప్పుడు స్నానం చేసి పవిత్రంగా ఆ రోజు పదకొండు రోజులు దీక్ష చేయాలంటే పదకొండు రోజులు దీక్ష, కార్తీక మాసం తిన్నోళ్ళు ఉంటారు. నాన్ వెజిటేరియన్స్ కూడా మనం ఇప్పుడు నాన్ వెజిటేరియన్స్ కూడా గుళ్ళకి వెళ్ళి హోమం చేయించుకుంటే వెల్లుల్లిపాయ వెల్లుల్లిపాయ కూడా తినరండి.
అవును.
సో దేవుడి దగ్గరికి వెళ్ళినప్పుడు వేరే కదా, ఆ పవిత్రతే వేరు కదా. అలాంటప్పుడు మీరు అలాంటిది ఈవెన్ అండి ముస్లిమ్స్ కూడా ఈ విషయం చెప్తున్నా మీకు, ముస్లిమ్స్కి కూడా ఇది హాని చేసినట్టే లెక్క. ఎందుకంటే చాలామంది ముస్లిమ్స్ ప్రసాదం తింటారు, బహుశా క్రిస్టియన్స్ కొంతమంది తినరు.
ఈవెన్ తిరుపతిలో నేను అప్పుడు టూ ఇయర్స్ ఉన్నప్పుడు కూడా ఆ ముస్లిమ్స్ కూడా వాళ్ళు ప్రత్యేకంగా దర్శనానికి వెళ్ళి వచ్చేవాళ్ళు ఉంది.
బీబీ నాంచారం ఉంది కదండి అక్కడ,
వాళ్ళకంటూ సపరేట్గా అలౌ చేస్తారు, వెళ్తారు.
ముస్లిమ్స్ కూడా వెళతారండి గుడికి.
అవును,
సో కలియుగ వెంకటేశ్వర స్వామి ఆయన ఎవరికీ లేనంత ఫ్యాన్ ఫాలోయింగ్ ఎందుకుంది భక్తులు అంటే ఆయనకి ఈ ముస్లిమ్స్ కూడా వెళతారు. ఈవెన్ క్రిస్టియన్స్ కొంతమంది ప్రసాదాలు తినరు, జగన్మోహన్ రెడ్డి లాంటి వాళ్ళు ప్రసాదాలు తినరు. మీరు గమనించారో లేదో, జగన్మోహన్ రెడ్డి గారు తీర్థం వేయంగానే ఇట్లనేసి ఇట్లనేసడం, ప్రసాదం పెట్టంగానే ఇలా అనేయడం, అలాంటివి చాలా వచ్చినాయి గత ప్రభుత్వ హయాంలో కూడా. సో ఇక్కడ విషయం ఏంటంటే ముస్లిమ్స్ పంది అంటే చాలా దూరం పెడతారండి వాళ్ళు, అదొక అంటరాని జంతువులాగా చూస్తారు పందిని. అలాంటి పంది కొవ్వుతో తీసిన నెయ్యిని నూనెని ఈ నెయ్యిలో కలిపారంటే ఈవెన్ ముస్లిమ్స్ కూడా ప్రసాదాలు తిన్నవాళ్ళు వాళ్ళకు కూడా అపచారం జరిగినట్టే కదా. కేవలం హిందువులకే కాదండి, ముస్లిమ్స్ కూడా ఇక్కడ అపచారం జరిగింది.
ఇది చాలా స్పష్టం. మేము చిన్నప్పుడు దర్గాలకు వెళ్ళేవాళ్ళం అండి. మా ఊర్లో ఉదయగిరి, మేము నెల్లూరు జిల్లా ఉదయగిరిలో చదువుకునేటప్పుడు దర్గాకి వెళ్ళేవాళ్ళం. మా ఫ్రెండ్స్ అందరూ ముస్లిమ్స్ ఉంటే వాళ్ళతో పాటు మేము దర్గాకి వెళ్ళి దర్గాలు ఇచ్చిన ప్రసాదాన్ని తినేవాళ్ళం. అలాగే మా ఫ్రెండ్స్ గుళ్ళలోకి వచ్చేవాళ్ళు, గుళ్ళకు వచ్చి గుళ్ళలో ప్రసాదాలు తినేవాళ్ళు. సో సర్వమత సమయ అందరూ కూడా కలిసి ఉండే దేశం అండి మంది. అలాంటప్పుడు ఇవాళ హిందువులకే కాదు ముస్లిమ్స్కి కూడా ఈ అంశాన్ని ఎవరు ప్రస్తావించలేదు, నేను ప్రస్తావిస్తున్నా. ముస్లింలకు కూడా ఇది అన్యాయమే జరిగింది, వాళ్ళకు కూడా ఇబ్బందే జరిగింది ఈ విషయంలో అని చెప్తున్నా. సరే, జగన్మోహన్ రెడ్డి దగ్గరికి వస్తారు.
అంటే when proper evidences are not there, ఎందుకని ఈ అన్ని గుళ్ళు కూడా ప్రక్షాళన చేయాలి, ఈ దీక్ష చేయటం ఇవన్నీ అవసరమా అనేసి చాలా మంది క్వశ్చన్ చేస్తారు.
లేదు లేదు, అవేర్నెస్ అండి. అవేర్నెస్ క్రియేట్ చేయకపోతే రేపు పొద్దున అనుమానాలతో ఉండకూడదు. క్లారిటీ క్లియర్ చేసేసేయాలి, సమస్యని క్లియర్ చేసేసేయాలి. ఎక్కడికక్కడ ప్రక్షాళన జరిగిపోవాలి. ఇంకా వేరే గుళ్ళలో కూడా ఇలాంటి ప్రాసెస్ ప్రక్రియ జరుగుతుంటే వెంటనే దాన్ని రెక్టిఫై చేసుకోవాలి. స్వచ్ఛమైన నెయ్యి వాడండి. నెయ్యి వాడే శక్తి లేదనుకోండి, అంత ఆదాయం లేదనుకోండి గుడికి, మీరు ఏం చేయాలండి? ఆ ఆదాయం లేనప్పుడు వెంటనే నూనెతో చేయండి, అంతే కదా. నెయ్యితోనే చేయాలని ఏం లేదు కదండి, స్వచ్ఛమైన నూనెతో చేయండి. అంటే ఇక్కడ విషయం ఏంటంటే మీ దగ్గర తిరుమల అనేది అత్యంత ప్రపంచంలోనే రెండో పాపులర్ దేవాలయం.
అవును,
మొదటిది వాటికన్ సిటీ అయితే, అట్లాంటి తిరుమలలో డబ్బు కొదవ ఏంటండి కదా. మంచి మంచి పదార్థాలు వాడచ్చు కదా. డబ్బు మీరేమో ఇక్కడ నెయ్యి ధర ఎవరు తక్కువకి ఇస్తారని రివర్స్ టెండరింగ్లు చేసుకొని, ఇది రివర్స్ టెండరింగ్తో వచ్చిన తంట ఇదంతా. ఈ రివర్స్ టెండరింగ్లు చేసుకొని వాడికి వైబులు కాకపోతే వాడు ఇట్లాంటి కల్తీలే చేస్తాడు. మీరు అంత తక్కువకి మీరు కొన్నామని ప్రగల్భాలు పలుక్కుని ఇవాళ లడ్డూ ధర ఏమో ఇరవై ఐదు రూపాయలు ఉన్నదో యాభై రూపాయలు చేశారు. లడ్డూ ధర డబుల్ చేశారు, లడ్డూ ధర పెంచారు, ఇక్కడ తగ్గించారు. ఎవరి కోసం అండి ఇవన్నీ? నాకు అర్థం కాదు. తిరుమల వెంకన్నకి లేని డబ్బా చెప్పండి? ఆ డబ్బులన్నీ తీసుకొచ్చి ఏం చేస్తున్నారు? వెంకన్న స్వామి దగ్గర ఉన్న డబ్బు అంతా ఏం ఏం చేస్తున్నారు తెలుసా మీకు? రోడ్లు వేస్తున్నారు అంతా. హిందువుల నుంచి వచ్చే డబ్బు హిందూ ధార్మిక కార్యక్రమాలకు ఖర్చు పెట్టాలి, కానీ అక్కడంతా హిందువుల్ని దోచుకుంటారు, ఇక్కడ డబ్బులు ఖర్చు పెడతారు. సరే, ఈ సబ్జెక్టు నేను ఇంకో సబ్జెక్టు ఉంది చేద్దాం, అది మనం ఖచ్చితంగా మనం డైవర్ట్ అవుతున్నాం సబ్జెక్టు.
షూర్,
వెంటనే నేను ఈ అంశాలను చెప్తాను. జగన్మోహన్ రెడ్డి గారు తప్పు ఒకటి ఏంటంటే ఆయన కప్పిపుచ్చుకునే ప్రయత్నం చేశారు. కప్పిపుచ్చుకోకుండా ఆయన స్ట్రైట్ అవే ఎస్ ఇందులో నిజంగా తప్పు జరిగి ఉంటే వాళ్ళని శిక్షించండి అని జగన్మోహన్ రెడ్డి గారు చెప్పి ఉంటే ఎవరిని శిక్షిస్తారంటే పాలక మండలి సభ్యులు. ఇది నేరుగా ముఖ్యమంత్రి ఇన్వాల్వ్ అయ్యి ఇలాంటి పని చేశారని నేను అనుకోను, జగన్మోహన్ రెడ్డి ఇన్వాల్వ్ అయ్యి చేశారని నేను అనుకోను. ఎందుకంటే ఒక ముఖ్యమంత్రి ఇంకొక పది కాలాల పాటు పాలించాలి రాష్ట్రాన్ని అనుకునేవాడు చిన్న ఇలాంటి చిల్లర పని చేసి దొరికిపోయి తన జీవితాన్నే లేకపోతే తన రాజకీయ జీవితాన్ని పాడు చేసుకోవాలని అనుకుంటాడని నేను అనుకోనండి. ఎక్కడో ఇది లోపం జరిగింది. ఆ లోపం జరిగింది నేను ఓపెన్గా చెప్తున్నా, అది సుబ్బారెడ్డి అయినా ధర్మారెడ్డి అయినా మరో రెడ్డి అయినా ఎవరైనా పాలక మండలి సభ్యులు ఎవరు బాధ్యులు వాళ్ళందరినీ శిక్షించండి అని ఒక స్టేట్మెంట్ ఇచ్చి ఉంటే ఎంత హుందాగా ఉండేదండి, బ్రహ్మాండంగా ఉండేది కదా.
నిజం.
అది చేయలే, నెంబర్ వన్ తప్పు. అక్కడే ఆయన దాన్ని ఎట్లో ఒకట్లా కప్పిపుచ్చుదాం, కప్పి అంటే కప్పిపుచ్చే కొద్ది నువ్వు ఎక్కడో తప్పు చేసావని కదా అర్థం. ఎక్కడో తప్పు జరిగిపోయింది కాబట్టి జగన్మోహన్ రెడ్డి ఇంత తంటాలు పడుతున్నాడు అనిపిస్తోంది. నెంబర్ టూ, నిన్న ఆయన తిరుమలకు వెళ్తానని ప్రకటించడం బ్లండర్ మిస్టేక్.
ఎందుకని
తిరుమలకు వెళతానని ప్రకటించినప్పుడు నీకేమో విశ్వాసం లేదు భగవంతుడి మీద, నీకేం పని తిరుమలలో? మీకు విశ్వాసం లేనప్పుడు మీకు ఏం ఏం చేస్తారు తిరుమలకి వెళ్ళి ఏం చేస్తారంటే దేవుడి కోసం కదా
అంటే వాళ్ళ మీదనే ఎలిగేషన్స్ అన్నీ వస్తున్నాయి కదా, వాళ్ళ మీదనే అంటున్నారు కదా, కాబట్టి తప్పు చేయని వాళ్ళు డెఫినెట్గా ఫేస్ చేయాలి అని అనుకుంటారు.
వస్తు వస్తున్నాయి కదా తిరుమలకి వెళ్ళాలంట. అవును అవును అవును, ఆయన అలా అనుకుని వెళ్ళ వెళ్ళొచ్చు తిరుమలకి వెళ్ళొచ్చు.
ఆయన కూడా అలా వెళ్ళుండొచ్చు.
కానీ డిక్లరేషన్ అనేది ఒకటి ఉంది కదా, ఇది ఆయనకొక్కళ్ళకి పెట్టింది కాదండి ఇది. అందరూ అబ్దుల్ కలాం నుంచి ఎవరు వచ్చినా ప్రతి షారూఖ్ ఖాన్ కూడా పెట్టాడండి. ఎవ్వరు అన్య మతస్థులు వచ్చినా కానీ మిమ్మల్ని మీ మతం ఏంటో చెప్పమంటలేదు ఇక్కడ. డిక్లరేషన్ మీ మతం రాయమని అంటలేదు.
But I believe in God, Venkateswara Swamy
కేవలం నాకు వెంకటేశ్వర స్వామి మీద నమ్మకం ఉన్నది, ఇది ఒక్క మాటే రాయాలి. నమ్మకం లేదని రాయడానికి మీకు ఇబ్బంది అనుకోండి, మరి నమ్మకం లేనప్పుడు మీకేం పని తిరుమలలో? అంతేనా కదా? చిన్న లాజిక్ కదండి. జగన్మోహన్ రెడ్డి అక్కడ దొరికిపోయారండి. ఇవాళ ఆయన మొట్టమొదటి తప్పు అది చేశాడు. రెండో తప్పు బ్లండర్ మిస్టేక్ ఏంటంటే తిరుమలకి వెళ్లకుండా పర్యటన రద్దు చేసుకోవటం. తిరుమలకి వెళ్ళొచ్చు, ఎన్డీఏ సమావేశమై నిన్న జగన్మోహన్ రెడ్డిని ఎవ్వరు ఆపద్దు, నిబంధనల ప్రకారం ఆయనకి వెళ్ళే హక్కు ఉంది, వెళతాడు, మీరెవ్వరు ఆపద్దు అని చెప్పేసి తమ శ్రేణులకు పిలుపునిచ్చారు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డిని ఆపితే అక్కడ గందరగోళమై తిరుమల పవిత్రతకే ఇబ్బంది అవుతుంది కాబట్టి, ఒక క్షేత్రంలో పుణ్యక్షేత్రంలో ఇలాంటివి జరగటం కరెక్ట్ కాదు కాబట్టి వీళ్ళు కూడా అధికార పక్షం కూడా ఎస్ జగన్మోహన్ రెడ్డిని వెళ్ళనీయండి. కానీ ఎప్పుడు వెళ్తారండి? డిక్లరేషన్ మీద సంతకం పెట్టి వెళ్తారు. ఇప్పటివరకు ఏం జరిగిందండి? డిక్లరేషన్ మీద సంతకం పెట్టకుండా వెళ్ళారు. డిక్లరేషన్ మీద సంతకం పెట్టకుండా మీరు వెళ్ళడం అంటే నాకు విశ్వాసం లేదు అయినా నేను వెళ్తాను అంటే మీరేం దండయాత్ర చేస్తున్నారా? తిరుమల మీదకి దాడి చేయడానికి వస్తున్నారా? ఏంటి, ఎందుకు వస్తున్నారు? మీకు భక్తి లేనప్పుడు ఎందుకు వస్తున్నారు?
ప్రూవ్ చేసుకోవడానికి వస్తున్నాం.
ఏం ప్రూవ్ చేస్తారండి అక్కడికి? ఏం ప్రూవ్ చేస్తారు మీరు? పైకి వెళ్ళి ఏం ప్రూవ్ చేయాలనుకుంటున్నారు? ఎస్, నేను నాకు విశ్వాసం లేకుండానే నేను ఇన్నాళ్ళు వెళ్ళా, ఇప్పుడు కూడా వెళ్తా, అంతా నా ఇష్టం, అంతా నా ఇష్టం అంటారా?
వెళ్ళా అదే అంటున్నాం కదా, అప్పుడు వెళ్ళాం కాబట్టి ఇప్పుడు వెళ్తున్నాం.
వెళ్తాం, అదే అప్పుడు వెళ్ళాం కాబట్టి ఇప్పుడు వెళ్తాం. సో ఇవాళ నేను అంటున్నది ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారికి భక్తి విశ్వాసం హిందువుల పట్ల లేవని తేలిపోయింది ఇవాళ, ఈ దెబ్బతోటి తేలిపోయింది. ఇంకో కీలక విషయం కూడా ఆయన చాలా ఆవేశంలో ఆయన చాలా తప్పు మాట్లాడాడు. ఇదేం దేశం, ఇదేం హిందూయిజం అంటున్నాడు ఆయన. అంటే ఈ దేశం పట్లనే నీకు అపనమ్మకం ఏర్పడిపోయిందే అంటే ఈ దేశంలో నువ్వు ఉండదగిన వ్యక్తివి కాదు. అంటే ఈ దేశం పట్ల నమ్మకం లేదు నీకు, దేశం పట్ల విశ్వాసం లేదు, అలాగే హిందువుల పట్ల హిందూయిజం పట్ల నీకు విశ్వాసం లేదు.
స్క్రిప్ట్లో రాలేదండి, ఏం చేయాలి?
వా స్క్రిప్ట్ రాలేదా? స్క్రిప్ట్ చూసి అన్ని ప్రిపేర్ అయ్యి వచ్చాడండి ఆయన.
అదే ఆవేశంగా అప్పుడప్పుడు వస్తూ ఉంటాయి అలాగా.
స్క్రిప్ట్ ప్రిపేర్ స్క్రిప్ట్ లేని గబుక్కున చెప్పేశాడంటారా?
వచ్చేసింది అది.
చెప్పేశాడు, అయినా కానీ దొరికిపోయాడు. రెండు విషయాల్లో దొరికిపోయాడు నిన్న స్పష్టంగా. ఒకటి, నాకు తిరు హిందూ విశ్వాసాల మీద నాకు నమ్మకం లేదు అని స్పష్టంగా బహిరంగంగా చెప్పాడు. నేను క్రిస్టియన్ మాత్రమే, నాకు హిందూ మత విశ్వాసాల మీద నమ్మకం లేదు అని ఆయన స్పష్టంగా చెప్పాడు. రెండవది, ఈ దేశం పట్ల కూడా నాకు నమ్మకం లేదు. ఇదేం దేశం, ఇదేం హిందూయిజం అంటే ఈ దేశాన్నే మీరు తప్పుపడుతున్నారు కాబట్టి ఈ దేశం పట్ల కూడా మీకు ఒక విశ్వాసం కానీ ఒక దేశభక్తి కానీ లేని వాళ్ళు మీరు. You are ఏ అంటే పక్కా బిజినెస్ మ్యాన్. దాచుకున్నవి దోచుకున్నవి దోచుకున్నవి దాచుకోవటానికి ఇతర దేశాలన్నీ ఆశ్రయిస్తారని విన్నాం అంతకుముందు. సో ఇతర దేశాల్లోనే ఆయనకి చాలా డబ్బులు ఉన్నాయి కాబట్టి అవసరమైతే దేశం నుంచి కూడా వెళ్ళిపోవాలనుకుంటున్నాడేమో, దేశాన్ని కూడా కించపరిచేలా మాట్లాడుతున్నారు. చాలా చిన్న విషయం కదా, మిమ్మల్ని మీకే అలాంటి సమస్య ఎదురవుద్దండి, మీరే అన్యమతస్తులు, మీకే అలాంటి సమస్య ఎదురవుద్ది. ఏమండి సంతకం పెడితే మనం నష్టమే ఉందా?
పెట్టమండి
మీరు పెట్టమండి అంటే ఏంటి, ఎందుకు పెట్టరు?
అంతే.
అంటే ఇక్కడ
ఎన్నోసార్లు చేసినప్పుడు లేని బాధ ఇప్పుడు ఎందుకనే మా వాదన. అదే ఒకటే పాయింటే వాదిస్తాం మేము.
అన్ని సెటై అన్ని సెటైర్లు వస్తున్నాయి. ఏంటంటే భార్య, ఆయన భార్య భారతి గారు ఒప్పుకోరు, అందుకే ఆయన సంతకం పెట్టలేదని. అసలు విషయం ఏంటంటే క్రిస్టియన్ లాబీ చాలా పెద్దది, ప్రపంచంలోనే అత్యంత బలమైన లాబీ క్రిస్టియన్ లాబీ. కొన్ని వేల కోట్ల రూపాయలు వాళ్ళు మతం కోసం ప్రచారం చేయగలరు. ఈవెన్ ముస్లిమ్స్ కూడా అంత ఫండింగ్ చేయరు. సో మన భారతదేశంలో ఎస్పెషల్లీ మీరు చిన్నప్పటి నుంచి కూడా మనందరం చూస్తూనే ఉన్నాం, మన క్రిస్టియన్ మిషనరీస్ ఉంటాయి, విపరీతంగా డబ్బులు వస్తాయి వాళ్ళకి. చాలామంది క్రిస్టియన్ మిషనరీస్ నుంచి డబ్బులు వస్తాయని తెలిసే చాలామంది పెద్ద పెద్ద నాయకులు క్రిస్టియానిటీలోకి వచ్చారు.
కన్వర్ట్ అవుతారు.
నాకు తెలిసి కొంతమంది నాయకులు, ఆ పేర్లు నేను చెప్పడం సబబు కాదు, కానీ పెద్ద పెద్ద నాయకులు, ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా చేసిన నాయకులు కూడా క్రిస్టియానిటీలోకి రావటానికి కారణం ఏంటంటే వాళ్ళు ఈ డబ్బులు బయటకంతా కూడా మళ్ళీ హిందూయిజమే కనపడుతుంది. ఒక మాజీ ముఖ్యమంత్రి, ఆయన పేరు నేను చెప్పను, మా ఊరే, బయటకంతా అయితే వాళ్ళందరూ కూడా క్రిస్టియన్ మిషనరీస్ నడిపేవారు.
అర్థమైపోయింది చాలా మందికి.
క్రిస్టియన్ మిషనరీస్ కోసం ఆ రోజులో ఆ రోజుల్లో మేము చదువుకునే రోజుల్లో చెప్పుకునేవారట. సో క్రిస్టియన్లోకి వెళ్ళిపోయి ఒక మిషనరీ స్టార్ట్ చేస్తే డబ్బులు ఇబ్బడి ముబ్బడిగా విదేశాల నుంచి వస్తాయి అనేసి. ఆ డబ్బుల కోసం అనేక మంది డబ్బులు ఇచ్చి మతం మార్చడం, ఈ ప్రక్రియ ఎన్నో దశాబ్దాలుగా జరుగుతూ ఉంది. ఈ ప్రక్రియలో భాగం బహుశా జగన్మోహన్ రెడ్డికి కూడా అలాంటి డబ్బులు వచ్చే ప్రక్రియ ఏదో ఉన్నట్టుంది. అందుకే జగన్మోహన్ రెడ్డి గారు ఆ లాబీకి, క్రిస్టియన్ లాబీకి భయపడి ఇవాళ సంతకం పెట్టలేదేమో అని చాలామంది అనుమానాన్ని వ్యక్తం చేస్తున్నారు. అంతకుమించి రీజన్ ఏముంటుంది?
హాయిగా డిక్లరేషన్ మీద సంతకం పెట్టి తిరుమల వెళ్ళి ఆయన దర్శించుకొని, భగవంతుడిని దర్శించుకొని, ఈ పాపాలన్నింటినీ ప్రక్షాళన చేస్తే దేవుడా, ఈ ప్రతిపక్ష నాయకుడు అధికారంలో ఉండే చంద్రబాబు pawan kalyan ఇలా చేస్తున్నారు, పాపం చేస్తున్నారు అని చెప్పి ఒక మాట చెప్పుకొని వస్తే అయిపోయేది కదా. ఆయన సక్సెస్ఫుల్ అయ్యేది ఆయన పర్యటన. ఒకే ఒక్క రీజన్తో ఆయన మానేశాడు. అంటే ఇవాళ మొత్తం ఆయన క్లియర్ క్లిస్టర్ క్లియర్గా అందరికి అర్థమైంది, ఆయన హిందువుల పట్ల ఆయనకు విశ్వాసం లేదు, కనీసం ప్రసాదం కానీ తీర్థం కానీ తీసుకోడు, ఆయన హిందువులంటే ఆయనకు ద్వేషం అని అర్థమైంది. ఇవాళ వైసీపీలో ఉండే హిందువులు తేల్చుకోవాలా, ఉండాలా వద్దా అని. చివరికి దేశం మీదే ఆయనకు భక్తి లేనప్పుడు ఇంకా భగవంతుడిది ఏముందిలే కానివ్వండి.
రైట్. సో చాలా క్వశ్చన్స్కి ఆన్సర్ ఇచ్చారు.
అది
అరే చెప్పేది ఏంటంటే స్క్రిప్ట్ కాస్త చూసుకొని మాట్లాడకూడనివి అని చెప్పేసి క్లూస్ ఇవ్వండి ఇప్పటి నుంచి. Okay, right. Thank you so much Kiran garu.
thank you.